హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 53వ భాగం చదువుకుందాం. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. అమ్మ నువ్వేంటి ఇక్కడ అని తరుణ్ అడగగానే ఏడుపు వచ్చింది జాహ్నవికి. ఏరా నేను రాకూడదా? ప్రతి ఒక్కరూ నువ్వేంటి ఇక్కడ అని అలా అడుగుతున్నారు. నేను కూడా ఊరు చూడాలనుకున్నాను, వచ్చాను. ఏమైనా కానీ మంచి ప్రదేశాలు ఉంటే తీసుకువెళ్ళు చూడాలని అన్నది జాహ్నవి చిరుకోపంగా. అసలు మీ ఆరోగ్యం బాగోదని నాన్నగారు కంగారు పడుతూ ఉంటారు. మీరేంటి ఇలా వచ్చారు? ఏ టైంలో ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలో ఏమీ తెలియదు మీకు. చూడండి మీ ముఖం ఎలా ఉందో, కళ్ళు చాలా వాచిపోయి ఉన్నాయి. ఉదయాన్నే థైరాయిడ్ పిల్ల వేసుకున్నారా లేదా అంటూ అడిగాడు తరుణ్ తల్లి దగ్గర కూర్చుని వచ్చి. ఏమోరా అవన్నీ నాకు తెలియదు, ప్రతి మాత్ర నాన్నగారే ఇస్తారు, ఆయన మంచినీళ్ళు కూడా ఇస్తారు, అక్కడితో నాకు తెలియదు అన్నది జాను. ఇంత పెద్దదానివి అయ్యావు, నువ్వు వేసుకునే బిల్లు ఏమిటో కూడా తెలియదా, ఎలా ఉన్నావమ్మా అని నవ్వుతూ ఉన్నాడు తరుణ్. ఏమో అదంతా నాకు తెలియదు, ఏదైనా మీ నాన్నగారు చూసుకునేవారు, నాకు అవసరం రాలేదు. ఏమైంది ఇప్పుడు, మీరు తెలుసుకుని వేయొచ్చుగా అన్నది జాహ్నవి కోపంగా. యువరాజ్ వైపు చూస్తూ తరుణ్ సైగ చేశారు. అమ్మ ఇప్పుడే ఒకసారి వస్తానంటూ బయటకు వెళ్ళారు. అన్నయ్య, అమ్మ మామూలుగా రాలేదు, ఏదో జరిగింది. అమ్మ ముఖంలో ఎప్పుడూ అలాంటి దీనత కనిపించలేదు, ఇప్పుడు మాత్రం ఏదో ఉందనిపిస్తుంది నాకు అన్నాడు తరుణ్ బాధగా. ఒకసారి నాన్నగారితో మాట్లాడతాను ఉండు అంటూ తరుణ్ జగపతికి ఫోన్ చేస్తున్నాడు. జగపతి చేతిలోని ఫోన్ కింద పడిపోయింది అప్పటికే. తమ్ముడు అంటూ భయపడిపోతూ వరలక్ష్మి ఆ ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏమైందిరా, నిన్నేం చేశాడురా మా తమ్ముడు, అలా ఎందుకు పొడిచావు అంటూ ఏడుస్తూ ఉన్నారు వరలక్ష్మి గారు. ఆ మాటలు విన్న తరుణ్కి మతిపోయింది. ఏంటన్నయ్య ఒకసారి వినండి అంటూ స్పీకర్ పెట్టాడు. అబ్బా అంటూ మూలుగుతూ బాధపడుతూ ఉన్నారు జగపతి. వాడిన తర్వాత పట్టుకుందరు కానీ ముందు హాస్పిటల్కి ఫోన్ చేయండి, అంబులెన్స్ని పిలవండి అంటూ వరలక్ష్మి గారు హడావుడి హడావుడిగా అరిచేస్తూ ఉన్నారు. ఏం జరిగింది ఏం జరిగింది అత్తమ్మ అంటున్న యువరాజ్ మాటలు వరలక్ష్మి గారికి వినిపించడం లేదు. ఫోన్ లిఫ్ట్ చేసింది తప్ప ఫోన్ కింద పడిపోయింది కంగారులో. ఇంటి దగ్గర ఏదో జరిగిందంటూ తన ఫ్రెండ్ సతీష్కి ఫోన్ చేశాడు యువరాజ్. సతీష్ ఆగమేఘాల మీద వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటాడు సతీష్. అదృష్టం కొద్దీ ఇంటి దగ్గరే ఉన్నాడు. ఆ సమయంలో ఆఫీసుకు కూడా వెళ్లకుండా. అప్పటికే ఆ అంబులెన్స్ రావడం, జగపతిని తీసుకుని సతీష్ కూడా వెళ్ళడం, వరలక్ష్మి గారు ఏడుస్తూ వెళ్ళడం జరిగింది. మీ నాన్నగారిని కత్తితో పొడిచి ఎవరో పారిపోయారంట్రా, 4-5 చోట్ల బాగా లోతుగా పడ్డాయి గాయాలు, మీరు తొందరగా రావాలి అని ఫోన్ పెట్టేశాడు సతీష్. ఎందుకు ఇలా జరిగింది అని వెంటనే ఫ్లైట్ టికెట్లు చూశాడు యువరాజ్. లేదన్నయ్య, కారు కూడా వేగంగా వెళ్తుంది, ఆ సమయానికి మనం అక్కడికి చేరుకుంటామని చెప్పాడు తరుణ్ కంగారుగా. ఇదంతా బయట జరుగుతుంది, లోపల జాహ్నవి పడుకుని భర్త గురించి ఏడుస్తూ ఉంది మౌనంగా. ఇంతలో సాన్వి నవ్వుకుంటూ వచ్చింది. బయటున్న తరుణ్ లోపలికి వెళ్ళు, మా అమ్మ ఉంది అన్నాడు.
సాన్వి, హాయ్ క్యూటీ ఆంటీ, అబ్బో నా కోసం వచ్చేసావా, ఎంత ముద్దొస్తున్నావా ఆంటీ, తరుణ్ గాడికి భార్యనయ్యి నీలాంటి అందమైన పాపని కని నేనే కంటాను, ఎవరి వల్ల కాదు, నీ అంత బ్యూటీ నాలో ఉంది కదూ ఆంటీ అంటూ పరిగెత్తుకొని లోపలికి వచ్చి జాహ్నవిని చుట్టుకుపోయింది సాన్వి సంతోషం పట్టలేక. ఏడుస్తున్న జాహ్నవి ముఖం చూసి ఆశ్చర్యపోయింది సాన్వి. ఏమైందా ఆంటీ, ఎందుకు అలా ఉన్నారు, ఆరోగ్యం బాగోలేదా అంటూ జాహ్నవి గడ్డం పట్టుకుని ఎంతో చొరవగా అడిగింది. ఇంతలో జగపతి ఫోన్ నుండి ఫోన్ వచ్చింది యువరాజ్కి. చాలా ఆయాసపడుతూ ఉన్నాడు. ఈ విషయం మీకు తెలిసిందని నాకు అర్థమైంది, కానీ మీ అమ్మకు చెప్పవద్దు, తనకేమైనా జరిగితే నేను మరుక్షణమే మరణిస్తానని. ఒక్కసారి మీ అమ్మ గొంతు నేను వినాలి, అది బాధకు విలవిల్లాడుతూ అంటున్న జగపతి మాటకు కన్నీళ్ళు వచ్చేసాయి తరుణ్కి యువరాజ్కి. తరుణ్కి తల్లి దగ్గర గారాబం ఎక్కువ. ముఖం శుభ్రంగా తుడుచుకుని మమ్మీ డాడీతో మీతో మాట్లాడాలి అంటున్నారు, ఉదయం నుంచి ఏమీ తినలేదంటని తరుణ్ చెప్పగానే చివ్వును కన్నీరు పొంగింది జాహ్నవిలో. ఏ ఆయన ఎంతో బాగా చూసుకునే హక్కుందిగా అని మనసులో అనుకుని తల అడ్డంగా ఊపింది. కానీ ఆ ఊ అని కూడా అనలేదు జాహ్నవి. చేత్తో నోటికి గట్టిగా మూసుకుని, అమ్మ ఏమైంది, మీరు చిన్నపిల్లలా ప్రవర్తిస్తున్నారు, మా బుజ్జి అమ్మ కదూ, బుజ్జి కదూ, డాడీతో మాట్లాడు తల్లి అంటూ ఒక పక్కకు కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. నవ్వు నటిస్తున్నాడు తరుణ్. తరుణ్ ముఖాన్ని చూసి ఏదో ఇబ్బంది జరిగింది. అక్కడ కూడా వచ్చేటప్పుడు అన్నతమ్ములు ఇద్దరు చాలా సీరియస్గా డిస్కస్ చేస్తున్నారని గ్రహించింది శాన్వి. ఫోన్ ఇటివరా, మా ఆడవాళ్ళకు బోల్డు కష్టాలు ఉంటాయి, అలాంటప్పుడు మేము మాట్లాడము, ఆడవాళ్ళంతా ఒక పార్టీ అయిపోతాము. ఏ ఆడవాళ్ళంటే తెలుసా, కాకరకాయ పులుసా అని సైగ చేసి తరుణ్కి బయటకు వెళ్ళమని కనుకొట్టింది శాన్వి. ఆంటీ ఫోన్ ఆఫ్ చేస్తున్నాను, ఒకసారి చెప్పండి ఎందుకు మీరు ఇలా ఉన్నారు అన్నది సాన్వి కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటూ. ఎంత బోలమ్మాయో అంత జాలి మనసు సాన్వికి. నవ్వుతూ తోలుతూ కేరింతలు కొట్టే సాన్వి కళ్ళల్లో నీళ్ళు చూసి దుఃఖం ఆగక మైథిలి గుర్తుకు వచ్చి సాన్వి అంటూ ఏడ్చింది జాహ్నవి. అలాంటి మనం ఆడవాళ్ళ కష్టాలు అబ్బాయిలకి అస్సలు తెలియవు, ఎప్పుడూ తెలియవు. నాకు చెప్పండి, నేను మీలాగే ఏమీ తెలియని అమ్మాయిని అన్నది సాన్వి. అయ్యో పాపం, అవునా, నన్ను నా భర్త ఎప్పుడూ చంటి పాపలా చూసుకున్నారు, ఆ విషయం చూసావు కదూ, కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన ప్రేమ వెనుక నటనే ఉందన్న నిజం తెలిసింది అని బాధలో చెప్పేసిన జాహ్నవి, చిన్నపిల్లవు, నాలాగా అమాయకురాలివి, అందరూ అలా ఉండరు, అబ్బాయిలు నా కొడుకులు ఇద్దరు బంగారం, అలానే నువ్వు తరుణ్కి దూరంగా ఉండకూడదు, కాబోయే భార్య భర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు కదా ఈ మధ్యన, ఆ తర్వాత పెళ్లి చేసుకుంటే సుఖంగా ఉంటారు. ఆ మాటలు కూడా తరుణ్ వాళ్ళ నాన్నగారు చెప్పారు. కానీ పెళ్లి కాకముందే మా ఇద్దరికి పరిచయమే లేదు, నాకేమీ తెలియదు, అందుకే నేను ఆయనకు ఎందుకు పనికిరాని భార్యను అయ్యాను ఆయన ఆయనకు అన్నీ జాగ్రత్తగా చూసుకోవడానికి వాళ్ళ అక్క ఉంది, ఆయనకి ఇబ్బంది లేదు, నా అవసరం కూడా ఉండదు, ఎందుకంటే నాకే ఆయన అవసరం, ఆయనకు వేరే అని చెప్పబోయి వెక్కి వెక్కి ఏడుస్తానే ఉంది జాహ్నవి. స్పీకర్ ఆన్ చేసి జగపతి వినేలాగా ఫోన్ పెట్టిన గురించి గుర్తుకు వచ్చి అయ్యో మనసు బాధపడినట్లుంది అంకుల్కి పాపం అని ఆఫ్ చేసింది ఫోన్ శాన్వి. ఇంత ఇదిగా మాట్లాడుతుంది జాహ్నవి ఆంటీ అని అనుకోలేదు శాన్వి. జగపతి కత్తిపోట్ల కన్నా కూడా భార్య ఏడుపు భరించలేకపోయాడు. జాహ్నవి, నీ ప్రేమ లేకపోతే నాకు ప్రాణం వద్దమ్మా, నాకు పిల్లల మీద కూడా ప్రేమ తక్కువ, నీకున్నంత ప్రేమ నాకు ఉండదు, ఎందుకంటే నాకు తల్లి, బిడ్డ, భార్య అన్నీ నువ్వే. తెలియక తప్పు చేశాను, తెలియని తనంతో, మూర్ఖత్వంలో నాగరికత తెలియని నేను, అది నా జీవితంలో ఇంత కల్లోలం సృష్టిస్తుందని నేను అనుకోలేదు అని ఆలోచిస్తూ నొప్పి భరించలేక కత్తిపోట్లు శుభ్రం చేస్తూ ఆపరేషన్కి సిద్ధం చేస్తున్న కాంపౌండర్లకు శరీరాన్ని అప్పగించేశాడు జగపతి. యువరాజ్కి దుఃఖం ఆగలేదు. వెంటనే వాళ్ళ పెద్దనాన్నగారికి ఫోన్ చేశాడు. తరుణ్ మైథిలికి చేసి చెప్పాడు వివరాలు మొత్తం. అంతే, మైథిలి తన కుటుంబ సభ్యులతో ఏడుస్తూ బయలుదేరింది కారులో. శేషగిరి గారికి చేసిన ఫోన్ సావిత్రి లిఫ్ట్ చేసింది. పెద్దమ్మ అంటూ బాధపడిపోయాడు యువరాజ్. ఏమైంది నాన్న అలా బాధపడుతున్నావు అని కంగారు పడిపోయింది సావిత్రి. నిజానికి సావిత్రి విషయం అంత స్థితిలో ఉందని శేషగిరి చెప్పలేదు, భయపడతాడని తమ్ముడు కుటుంబానికి. ఆ సమయంలో సావిత్రి గారి దగ్గర ఎవ్వరు లేరు, భరించలేకపోయింది. మాట్లాడరా, ఎవరికి ఏం జరిగిందంటూ కంగారుగా అడిగింది సావిత్రి. నాన్నగారిని ఎవరో కత్తితో పొడి చేశారంట పెద్దమ్మ, సీరియస్గా ఉన్నారంటని దుఃఖం ఆగలేక ఫోన్ పెట్టేశాడు. సావిత్రి మరి అమ్మ ఎలా ఉందనే లోపే ఫోన్ కట్ చేశాడు యువరాజ్. విపరీతంగా బీపీ పెరిగిపోయింది సావిత్రి గారికి. మాట రాక పడిపోయింది. ఆ దృశ్యం చూసిన నర్స్ శేషగిరిని పిలిచింది. అనిత, అన్వేష్, భూలక్ష్మి, సునీతను తీసుకురావడానికి వెళ్ళారు. డాక్టర్ గారు వెంటనే చెక్ చేసి ఆమెను ఐసీయూలో పెట్టవలసి ఉంటుందని చెప్పారు. ఎంతమంది ఆప్తులున్నా మనసులో మాట చెప్పుకునే దారి ఉండదు ఒక్కోసారి సావిత్రిలాగా. నిజం తెలుసుకోవాలని తెలియని పసి మనస్తత్వంతో ఉంటారు జాహ్నవిలాగా. వేడి తగిలితే ఇద్దరు వెన్నపూస మనస్తత్వం కలిగిన వారే వీర్లంకమ్మ కోడళ్ళిద్దరు. అందుకే ఈ కష్టాలు. భూలక్ష్మి లాంటి మనస్తత్వం ఉన్నవారికి ఏ కష్టాలు ఉండవు. ఎందుకంటే అనురాగాలకు ఆత్మీయతకు దూరంగా స్వార్థంగా ఉంటారు. అటువంటి వారిని ఏది అంటదు. భార్యగా, తల్లిగా, ఒక ఇల్లాలిగా బాధ్యతగా ఉన్న సావిత్రి బీపీ బాగా పెరిగిపోయి ట్రీట్మెంట్లో ఐసీయూలో ఉంది. శేషగిరికి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉన్నాడు. ఏంటి ఇదంతా, ఎందుకు ఇలా అయిపోతుంది సావిత్రి, నువ్వు లేకపోతే నాకు జీవితమే లేదు అని బోర్న ఏడుస్తుంది శేషగిరి మనసు. ఏదైనా ఓర్చుకుంటుంది. తనను కన్నబిడ్డ కన్నా ప్రేమగా చూస్తుంది. బిడ్డలను తనే గారాబం చేశాడు. ఆ గారాబాన్ని ప్రేమగా తీసుకున్న వాళ్ళు మంచిగా మారారు. తీసుకొని సునీత లాంటి వారికి బుద్ధి జ్ఞానం తెలిసిన తోబుట్టువులు మార్చాలి.
వెళ్ళకు జాను. ఏమీ తెలియదురా మీ అమ్మకు టాబ్లెట్ తీసుకోవడం కూడా తెలియదు. ఆ టాబ్లెట్ గొంతు లోపలికి వేస్తాను చేతి తెలియకుండా. ఆమెకు ఎంతో ఇష్టమైన మైసూర్ పాకు ముక్క చిన్నది పెడతాను. స్నానం చేయకుండా తినకూడదని తెల్లవారుజామున లేచి స్నానం పూజ చేస్తుంది జాహ్నవి నా కళ్ళ ముందు. అద్దంలో ఒకప్పటి నా రూపం నన్నే గాయపరిచింది జాను. తప్పు చేశాను జాను, నీకు చెప్పలేదమ్మా భరించలేవని. ఎప్పటికప్పుడు నీ పరిస్థితి అలాగే ఉంది. మొదటి గర్భాన్ని పోగొట్టుకుని నీరసం అయిపోయి చిన్న బిడ్డగా. అప్పుడు చెప్పలేని తర్వాత కొద్ది కొద్దిగా తెలుసుకుంటున్నా నిన్ను చూసుకుంటూ మురిసిపోతూ నీ ప్రేమలోకంలో ఉండిపోయాను. నీ వంటి మీద చేయి వేసిన తర్వాత నేను తప్పు చేయలేదు జాహ్నవి. గర్భగుడిలోకి అడుగు పెట్టినంత ఆత్మజ్ఞానంతో ఉన్నాను. నన్ను నమ్మమ్మ జాహ్నవి. పిల్లలు ఎవరైనా సరే నా భార్య నువ్వు ఒక్క మాట అంటే ఊరుకోను. ఉల్లిపాయ కూడా కొయ్యలేదు నా జాహ్నవి. దొంగచాటుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టి రెడీగా ఉండేవాడిని. ఆమె కంట నీరు కూడా నేను చూడలేను. నా ఇంట్లోకి కొత్తగా అడుగుపెట్టిన పసిపాప లాంటి మనసున్న నా జాను కన్నీరు చూసి అప్పుడే కరిగిపోయాను. నాలో ఉన్న మదమాత్సర్యాలు నా తల్లి లాంటి అక్క పోగొట్టింది. నా ప్రపంచమే జాహ్నవి అని ఆ ఆమె చూపించింది. జ్ఞానోదయం అయ్యింది జాహ్నవి. నన్ను నమ్ము, నీకోసం ఎక్కడికైనా వచ్చేస్తాను. నన్ను వదిలి వెళ్ళవద్దు. ఈ మాయదారి లోకంలో బ్రతకలేం జాహ్నవి జాహ్నవి అంటూ కలవరిస్తూ లోపలే ముద్ద ముద్దగా ఎవరికీ అర్థం కానట్టుగా మాట్లాడుకుంటూ చికిత్స చేయించుకుంటున్నాడు జగపతి. సతీష్ ఎప్పటికప్పుడు విషయాలు అందరికీ వివరిస్తున్నాడు మెసేజ్ ద్వారా. ఏదో టూర్కి వెళ్తున్నామని చెప్పి జాహ్నవిని కూడా కారులో ఎక్కించుకున్నారు కొడుకులిద్దరూ శాన్వి సహకారంతో. శాన్వి కూడా ఏడుస్తూ బయలుదేరింది జాహ్నవికి కనబడకుండా. మైథిలి తన కుటుంబ సభ్యులతో భారమైన గుండెలతో వస్తుంది. ఆమె భర్త ఆమెను ఓదార్స్తూ ఉన్నాడు. శ్రీకాంత్ జగపతి ఫోన్కి ఫోన్ చేశాడు. శ్రీకాంత్కి స్నేహితుడి పరిస్థితి తెలియగానే దుఃఖంతో గుండె భారం అయిపోయింది. జగపతి గారు అదో రకమైన కోమా స్టేజ్లో ఉన్నారు సార్, ఐసీయూలో ఉంచారు. ఆయనకు ఫోన్ ఆయనకి ఇవ్వటానికి కుదరదని చెప్పేశాడు సతీష్. అన్నిటినీ దర్శించే భగవంతునికి జరిగే మాయ తెలుసు. శ్రీకాంత్ చెప్పిన విధంగా సతీష్ ఇచ్చిన కంప్లైంట్తో ఆగంతుకుణ్ణి వెతుకుతున్నారు. వరలక్ష్మి గారు మౌనంగా రోదిస్తూ ఉన్నారు. ఎన్నాళ్ళు పూజలు చేశానురా నీ కోసం. నీ కష్టంతో నా ఇల్లుని ఎంతో బుద్ధిగా తీర్చిదిద్దావు. నీ మేనకోడలకు ఉన్నత జీవితాలు కల్పించావు. ఇద్దరు స్టేట్స్లో హ్యాపీగా సెటిల్ అయిపోయారు. ఏ దిగులు లేదనుకుంటే ఇదేమిట్రా అని తల పట్టుకుని ఏడుస్తానే ఉన్నారు వరలక్ష్మి గారు. పెద్ద వయసు మీరు, ఇలా బాధపడకండమ్మా అని చెబుతున్నాడు సతీష్. సుఖంలో అందరూ ఉంటారు కానీ కష్టంలో వేరే ఒక రూపంలో భగవంతుడు వస్తాడు. అలా సతీష్ వచ్చాడు. భార్య, కొడుకులు, కూతురు, అల్లుడు, అన్న కుటుంబం, చెల్లి కుటుంబం, ప్రాణ స్నేహితుడు అందరూ ఉన్నారు దూరంగా. సాగరంలో కెరటాలు అమావాస్య గడియలకు కల్లోలంగా ఎగుస్తూ ఉన్నాయి.
పక్క పక్క దారుల్లో వేగంగా ప్రయాణిస్తూ ఉన్నాయి కార్లు. శ్రీకాంత్ వాళ్ళు ప్రయాణించే కారు, యువరాజ్ వాళ్ళు ప్రయాణించే కారు. ఆ మధ్యలో ఒక జానపద పాటగాళ్ళు అమ్మవారి జాతరకు కొన్ని పాటలను పాడుకుంటూ రిహార్సల్స్ చేస్తూ వెళ్తున్నారు లారీలో. ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి చాలా చక్కగా లయబద్ధంగా పాడుకుంటూ వెళ్తున్నారు. ఐసీయూ రూమ్లో సావిత్రి గారి వైపు చూస్తూ శేషగిరి, ఆమె పిల్లలు అల్లాడుతూ ఉన్నారు. అన్వేష్కు కళ్ళనీళ్ళు ఆగలేదు. భూలక్ష్మికి అలాగే బాధగా కూర్చుంది. తండ్రిని జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఆదిత్య, అనిత. సతీష్ ఫోన్ చేశాడు ఎక్కడి వరకు వచ్చారంటూ. దగ్గరకు వచ్చేస్తున్నామంటూ మెసేజ్ పెట్టాడు యువరాజ్. దగ్గర దారిలో ప్రయాణించి చాకచక్యంగా యువరాజ్ తొందరగా వచ్చేశాడు హాస్పిటల్ దగ్గరికి. ఇక్కడికి ఎందుకు వచ్చారు అన్నది జాహ్నవి. ఏం చేద్దాం రండి ఆంటీ అంటూ సాన్వి జాహ్నవి చేపట్టుకుని దించింది. దారిలో జాహ్నవికి కొద్దిగా టిఫిన్ పెట్టించారు, మందులు కూడా వేశారు. హాస్పిటల్ ముందుగా వరలక్ష్మి కూర్చుని ఏడుస్తూ కనబడింది. ఏమైంది పిన్ని అంటూ కంగారుగా అడిగింది జాహ్నవి. పిల్లలు తల్లిని అక్కడ ఉంచి తండ్రి దగ్గరికి వెళ్ళారు చూడటానికి. డాక్టర్తో మాట్లాడాడు యువరాజ్. ఆయన శరీరం బలంగానే ఉంది, బాగానే సహకరించారు, ట్రీట్మెంట్ బాగానే జరిగింది. కానీ మీ నాన్నగారి మానసిక పరిస్థితి బాగోలేదు, అందుకే ఆయన మనసున సరైన స్థితిలో ఉంచలేకపోతూ ఉన్నారంటే మనం చెప్పిన మాటలు వారికి అర్థమవుతూనే ఉంటున్నాయి. కానీ ఆయన మాత్రం మాట్లాడరు. వారి మనసు ఎందుకో బాగా గాయపడింది. ఆయన మనసులోని బాధ తెలుసుకున్న దాన్ని బట్టి మీ కుటుంబ సభ్యులు ప్రవర్తిస్తే ఏదైనా మెరుగుపడవచ్చు అని చెప్పారు డాక్టర్ గారు. జగపతి రాజుగా ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళకు బాగా పరిచయం అయిపోయాడు ఇప్పుడు జగపతి. వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ చూసి వెళ్తున్నారు. ఎంతోమందికి ఎంతో ధైర్యం చెప్పేవారు. ఆయన ఎందుకు ఇలాంటి స్థితిలో ఉన్నారో అర్థం కావడం లేదని చెప్పుకుంటూ వెళ్తున్నారు. ఆ మాటలు విన్న జాహ్నవి ఏమైంది మా ఆయనకి ఏమైంది అంటూ గట్టిగా అడిగింది కోపంగా జాహ్నవి వరలక్ష్మి గారి వైపు చూస్తూ. ఎవరిని అడుగుతావే, మొగుడిని వదిలిపెట్టి వెళ్ళిపోయి పెద్ద వచ్చింది పేరెంటం అడగడానికి అన్నది వరలక్ష్మి కొత్తగా ఎప్పుడు మాట్లాడని విధంగా. ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారు నాతో అన్నది జాహ్నవి కోపంగా. ఎలా మాట్లాడమంటావే, నాకేమన్నా చెప్పి వెళ్ళావా? ఎందుకు వెళ్తున్నావు కనీసం చెప్పేవా? లేదు, వెళ్ళిపోయాను, ఇష్టానికి నువ్వు వెళ్ళిపోయావన్నది కోపంగా వరలక్ష్మి. అవును మీరున్నారుగా ఆయనకు, అందుకే వెళ్ళిపోయాను అన్నది జాహ్నవి పెంకిగా మాట్లాడుతూ. నాకేం పని, నీ మొగుడు సంగతి నాకెందుకే, అందుకే పట్టించుకోలేదు, పట్టించుకోను అందరికీ వినిపేలా మాట్లాడింది వరలక్ష్మి గట్టిగా. ఎందుకు పట్టించుకోరు, అన్నీ మంచి ఎందుకు చెప్పారు మాకు, మేము చెప్పమన్నామా, ఇప్పుడు ఎందుకు పట్టించుకోరు అన్నది కోపంగా జాహ్నవి. నాకేం పని లేదా, నీ మొగుడు నువ్వు చూసుకోవాలి, నాకేం పని, నా గుడిలో చాలా పూజలు ఉన్నాయన్నారు వరలక్ష్మి. మీకు మీ తమ్ముడి కన్నా పూజలు ఎక్కువయ్యాయా, ఆయనకు అన్నం పెట్టలేదా, అందుకే పడిపోయారా అన్నది జాహ్నవి. ఏమో ఎందుకు పడిపోయాడో ఏమో, మాట్లాడితే నా పెళ్ళం మాట వినాలి నీ మాట వినాలి అంటాడు, వినలేకపోతే ఉండలేదంట, తినలేడంట. ప్రేమ వీడొక్కడికే పెళ్ళం అంటే మరి దేశంలో ఎవరు లేరంటూ జగపతిని కావాలని తిడుతూ ఉంది వరలక్ష్మి.
అయినా మా ఆయనను ఎందుకు అలా తిడుతూ ఉన్నారు? నేను ఊరుకోనన్నది జాహ్నవి గట్టిగా. యువరాజ్ వాళ్ళు విని వాళ్ళ అమ్మని మాట్లాడకుండా చెయ్యాలనుకుని వెళ్ళబోతుంటే రావద్దని సైగ చేసింది వరలక్ష్మి. అయినా ఆయనకు టిఫిన్ పెట్టకుండా ఏమీ చూడకుండా మీరు గుడికి వెళ్ళిపోతే ఆయన ఏం కావాలి అంటూ ఏడ్చింది. అవన్నీ నన్ను అడగడానికి బుద్ధి లేదా? అవన్నీ చేసుకోవాల్సింది నువ్వు, అవన్నీ నీ సంగతులు, నాకెందుకు? నేనేదో ఉండమంటే నా తమ్ముడి ఇంట్లో పక్కన ఉండి పూజలు చేసుకుంటూ ఉన్నా. మొగుడిని వదిలిపెట్టి అలా చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతావని నేను అనుకోలేదు. చిన్న సమస్య వచ్చినా కూడా పిన్ని ఏంటి సంగతి అని అడుగుతావే, కొడుకులు పెద్ద అయ్యేసరికి తిప్పుకుంటూ వాళ్ళతో వెళ్ళిపోతావా అంటూ కేకలు వేసింది వరలక్ష్మి. మిమ్మల్ని మా అమ్మ అనుకున్నాను, అందుకే నమ్మకంతో నా భర్తని వదిలిపెట్టి వెళ్ళాను. మీరు మీ తమ్ముని కూడా బిడ్డలాగా చూస్తారుగా, అందుకే వెళ్ళాను. అయినా కూడా నాకు చాలా ఏడుపు వచ్చింది. అయినా ఆ మాట మీకు చెప్పానా? నేను ఓర్చుకున్నాను, ఎవరికి చెప్పలేదు అంటున్న జాహ్నవి వైపు అలాగే చూసింది వరలక్ష్మి. ఇదంతా నాకు తెలియదు, మీ ఇంట్లో మీరుంటే ఉండండి అమ్మా, ఉండమంటే ఉంటాను, మీరు లేకుండా నన్ను ఉండమంటే మాత్రం నేను ఉండను, ముందే చెబుతున్నాను. ఇప్పుడే వాడికి అలా జరిగిందని బాధపడుతూ ఉన్నారు వరలక్ష్మి. అబ్బో మీరేం చూడక్కర్లేదు, మా ఆయనను నేను చూసుకుంటాను, నాకు తెలియదా ఏమిటి? కాకపోతే ఏదో తప్పు చేశారని కోపం వచ్చింది. నేను ఆయనకు కనబడకుండా మాట్లాడకుండా అన్ని పనులు చేయగలను, అంత తెలివి నాకుంది అన్నది కోపంగా జాహ్నవి. ఏమి తెలివి లేని తెలివి, అయ్యో రామా అని తల కొట్టుకుంది వరలక్ష్మి. అమ్మ ఒకసారి రండి, నాన్నగారిని చూద్దురుగానంటూ వచ్చాడు తరుణ్. నేను చూడను, నాకు ఏడుపు వస్తుంది, సెలైన్ పెడతారుగా, తర్వాత తర్వాత బయటకు వస్తారు, అప్పుడు చూస్తానన్నది జాహ్నవి. ఇంతలో ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. అయినా అతనెవరు నాలుగు చోట్ల బలంగా పొడిచాడు జగపతి గారు, అలా తప్పించుకోకుండా ఎలా ఉన్నారు? ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉంటారు ఆయన. వ్యాపారంలో ఎన్నోసార్లు ఎందరితో ఆయన ఎదుర్కొన్నాడు, కానీ ఇప్పుడు ఇలా ఎలా జరిగింది పాపమని జగపతిని చూసేవారు చెప్పుకుంటూ ఉంటే కత్తిపోట్లు ఏమిటి అన్నది భయపడుతూ జాహ్నవి. వాడెవడో దిక్కుమాలిన వాడు సచ్చినోడు పొడిచాడు అన్నది వరలక్ష్మి గారు. నేను వదిలి వెళ్ళిపోతే ఆయనను ఎవరో పొడుస్తుంటే మీరు మధ్యలోకి వెళ్ళలేదా అన్నది కోపంగా జాహ్నవి. ఇది బాగానే ఉంది, నీ మొగుడికి ఏం కాకూడదా, కత్తిపోట్లు నేను పొడిపించుకోవాలా అన్నది వరలక్ష్మి. అమ్మో ఇలా మాట్లాడుతున్నారు, ఎలా ఉండేవారు, ఇలా అయ్యారు మీరు అన్నది జాహ్నవి కోపంగా. అయినా డాక్టర్లకు తెలుసు, బాగానే వైద్యం చేస్తారు, ఆయనకి నయం అవుతుంది, ఆ తర్వాత చెప్తాను మీ అందరి పని అంటూ వరలక్ష్మి గారి వైపు చూసింది జాహ్నవి కోపంగా బొంగమూతి పెట్టుకుని. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.